నమస్కారం, welcome to N S T V news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మేడ్చల్ జిల్లా కాప్రా మండల చర్లపల్లి జిల్లా పరిషత్ ప్రభుత్వ పాఠశాలలో బిఎల్ఆర్ ట్రస్ట్ సౌజన్యంతో పనిచేస్తున్న ఇద్దరు ఉపాధ్యాయులకు జీతాలు అందజేయుటకు స్థానిక ఎమ్మెల్యే మరియు బిఎల్ఆర్ ట్రస్ట్ చైర్మన్ బండారు లక్ష్మారెడ్డి పాఠశాలను సందర్శించి జీతాలు అందజేశారు. ఈ సందర్భంగా మొదటిసారి ఎమ్మెల్యే ఎన్నికై పాఠశాల సందర్శించి పాఠశాల విద్యార్థులు తయారు చేసిన సైన్స్ ఎగ్జిబిషన్ ప్రారంభించి ప్రాజెక్టులు తిలకించి విద్యార్థులను ఆశీర్వదించారు.
Please explain.
Plastic చెత్త ఉంటుంది కదా సార్, అది ఇందులో తీసుకొచ్చేసి ఇందులోకి వచ్చిన తర్వాత తడి చెత్త పొడి చెత్త సపరేట్ అయ్యింది.
Very good.
అందులో నుంచి ఇందులోకి వచ్చి ప్రిపేర్ ప్రిపేర్ అవ్వడం అయ్యి ఇందులోకి వచ్చి డ్రైయింగ్ ఆరబెడతారు. ఆరబెట్టి ప్లాస్టిక్ వచ్చిన తర్వాత కెమికల్స్ ప్రోడక్ట్స్ వస్తాయి
ఇలాంటి ఉత్పత్తులు తయారవుతాయి.
తయారయ్యి వస్తుంది. ఫైనల్ ప్రోడక్ట్ ఇక్కడ నుంచి వస్తుంది.
ఇక్కడ అది మన వర్కింగ్ మోడల్.
లక్ష్మారెడ్డి గారికి మొదటిసారి ఎమ్మెల్యే అయిన శుభ సందర్భంలో మా స్కూల్ తరఫున, మా ఉపాధ్యాయుల తరఫున కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మరి ఇప్పుడు ఎమ్మెల్యే గారు కాకముందే నేను చిన్నగా ఇట్లా అడగగానే మాకు ఇద్దరిని టీచర్లు ఇచ్చినందుకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అలాగే మాది చిన్న కోరిక సార్, స్కూల్ వెనుక వైపు స్థలము నిరుపయోగంగానే ఉంది. దాన్ని మేము విద్యార్థులకు పాఠశాల గ్రౌండ్గా, ప్లే గ్రౌండ్గా యూజ్ చేసుకుందాం అనుకుంటున్నాము. చిన్న అటువైపు ఇటువైపు గోడ పెడితే అది మా స్కూల్కు హ్యాండ్ ఓవర్ అవుతుంది. ఒక చిన్నది సహకారం అందిస్తారని కోరుకుంటున్నాను.
Thank you madam.
Charlapalli government school తరపు నుంచి ప్రిన్సిపల్ గారికి, అదే- అలాగే మా లీడర్లు అందరికి కూడా, మీ అందరు కూడా నమస్కారం. మీ అందరు కూడా మార్నింగ్ నాన్న, మీ అందరికి గుడ్ మార్నింగ్. ముఖ్యంగా ఈ వచ్చి చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది పిల్లలు చూస్తూ ఉంటే. ఎందుకంటే వీళ్ళందరూ మంచి చదువుకొని అంటే పైకి రావాలనే ఉద్దేశంతో నేను లాస్ట్ లాస్ట్ ఇయర్ ఇంకా వేరే చోట కూడా అన్ని స్కూళ్ళల్లో కూడా ఎక్కడెక్కడ టీచర్లు తక్కువ పడుతున్నారు, ఎక్కడెక్కడ ఏం అవసరం ఉందో అనేది తీసుకొని ఆ రకంగా సోషల్ వర్క్ చేస్తూ చేస్తూ ఈ రోజు ఎమ్మెల్యే కూడా అయ్యాను. అంటే కేవలం సోషల్ వర్క్ చేసినందుకే, ఆనెస్ట్గా చెప్పాలంటే అందరు కూడా సోషల్ వర్క్ చేస్తే ఇప్పుడు కాకపోతే రేపన్నా ఏదైనా మంచి దేవుడు మనకు మంచి చూస్తాడనే ఉద్దేశంతో ఆ రోజులలో చేశాను నేను. ఇంకా ముంగట చేస్తాను నేను. ఎందుకంటే ముఖ్యంగా ఈ పిల్లలకు సంబంధించి సార్, వీళ్ళకి హెల్త్ సంబంధించి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కొద్దిగా ఐడెంటిఫై చేయండి. మీకు ఈ వీళ్ళకి ఏది కావాలన్నా కూడా చేపించే బాధ్యత నాది.
ఎందుకంటే ఈ యంగ్ ఏజ్లో వాళ్ళకి ఏమైనా హెల్త్ ప్రాబ్లం ఉందంటే ఇప్పుడే మనం సాల్వ్ చేసినాం అనుకోండి, ఇంకా ఏజ్ వస్తే ఏం ప్రాబ్లం ఉండదు. లేకపోతే అదే అట్లే పెరుగుకుంటా పోతే ఉంటే ముంగట చాలా ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి ఈ పిల్లలందరినీ కూడా హెల్త్ సంబంధించింది ఏది ఉన్నా కూడా నేను అన్ని కూడా చూస్తాను, మీరు ఏదైనా చెప్తే అది చేస్తాను అని చెప్పి కోరుకుంటున్నాను. అలాగనే వీళ్ళందరూ కూడా అంటే మంచి ర్యాంకులు వచ్చి లేకపోతే స్టేట్ లెవెల్ ర్యాంక్ వస్తే నా దగ్గర నుంచి వీళ్ళకి పిల్లలకు ఎవరికైనా ఏ సపోర్ట్ కావాలన్నా ఉంటుంది నాది. అట్లనే పోతే మీ అందరు తెలుసు, స్పోర్ట్స్ సంబంధించింది ఉంటే కూడా మనకు మంచి ర్యాంకులు గిట్ట ఎవరికైనా వస్తే కూడా నేను నా సపోర్ట్ చేయ చేస్తా అని చెప్పి కోరుకుంటున్నాను. అట్లే పోతే నేను వేరే దగ్గర అయితే అంటే ఇక్కడ అవసరం పడే చిన్న పిల్లలు వీళ్ళు ఎవరన్నా ర్యాంక్ తెచ్చుకొని ఎంబీబీఎస్ సీట్ తీసుకొని వస్తే ఐదేళ్ల ఫీజు నేను కడుతున్నా, ముంగట కూడా కడతాం సార్ అవన్నీ కూడా. ఇంకా ముఖ్యంగా ఈ గ్రౌండ్ గ్రౌండ్ సంబంధించింది చెప్తా ఉన్నారు. ఇంకా మా లీడర్లు అందరూ కూడా వీళ్ళందరూ గౌడ్ సాబ్ కానీ ప్రభాకర్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా పనిచేసే వాళ్ళే. నేను లేకున్నా వాళ్ళందరూ ఎంబడి ఉండి పనిచేస్తారు. ఇంకా మీకేం ప్రాబ్లం లేదు సార్, మీకేం కావాలో మేమందరం కూడా గవర్నమెంట్, అది గవర్నమెంట్ ల్యాండ్ అయినా సార్, అది ప్రైవేట్ వాళ్ళది కాదు కదా. అదే కంపల్సరీ నేను మాట్లాడి చేపిస్తాను. నేను కావాలంటే ఏదైనా మాట్లాడి చేస్తాను నేను, ఎందుకంటే వాళ్ళ ప్రైవేట్ వాళ్ళదంటే అదొక నెత్తి నొప్పి మళ్ళీ మాకు. కాబట్టి అది కూడా నేను చేస్తాను. ఇప్పుడు మీరు అడిగింది ఏదైతే హెల్త్ మినిస్టర్ దగ్గర మీరు అడిగినరో మీరు అందరు రండి సార్, పండుగ తర్వాత కావాలంటే నేను మంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి మీకు ఏ పని కావాలో నేను చేపిస్తాను అని చెప్పి కోరుకుంటున్నాను. అట్లే పోతే ఇంకా సార్ ఇంకా మన పిల్లలకి వీళ్ళ మదర్ ఫాదర్స్ కానీ ఇట్లా ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పిల్లలకే కాదు వాళ్ళ మదర్ ఫాదర్స్ గిట్ట ఏదన్నా మీకు వచ్చి ఏదన్నా అడిగితే కూడా మా దగ్గర పంపించండి.
ఇద్దరు అమ్మాయిలు అయితే ప్రజెంట్ ఒక అమ్మాయికి నర్వస్ సిస్టమ్ సంబంధించింది, ఒక అమ్మాయి షుగర్ పేషెంట్.
అచ్చా ఓకే. ఆ డయాబెటిక్ అమ్మాయి ఇక్కడ ఉందా సార్?
ఉంది, భయపెడతానే ఉంటుంది.
ఇక్కడ నువ్వు మందులు వేసుకుంటావు అన్న రోజు ఇన్సులిన్ తీసుకుంటున్నావా? ఇక్కడ ఫ్రీ ఉందా పైసలు పెట్టి? ఏడ తీసుకుంటున్నారు పైసలు పెట్టి? అపోలో. నేను ఇక్కడ ఇంకో ఇంకో అమ్మాయి ఏముంది?
నర్వస్ సిస్టమ్ రాలేదు అమ్మాయి కొంచెం అవంతి.
సరే అయితే నేను ఈడ మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ ఇప్పిస్తా, లేకపోతే అది తెప్పి అని ప్లాన్ చేసి ఇది చేస్తాను. టాబ్లెట్స్ మాత్రం అన్ని ఫ్రీ ఇస్తున్నారు. You name the sugar, B P ఇలాంటి ఏదన్నా జ్వరాలకు వచ్చినా ఏదున్నా కూడా నేను కూడా ట్రై చేస్తున్నాను. నీ ఫోన్ నెంబర్ మీ డాడీది ఇస్తే మా మహేష్ మాట్లాడి కోఆర్డినేట్ చేస్తాడు. ఇంకా ఇట్లనే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చెప్తే నేను తప్పకుండా చేయడం పడుతుంది. కాబట్టి మెయిన్ ముఖ్యంగా మీరే ఇంపార్టెంట్, వీళ్ళందరినీ కూడా టేక్ కేర్.